Welcome back to our channel SLS fashion. Present నేను వేసుకున్న సారీ ఏంటి, ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఆరెంజ్ కలర్ కదా, సూపర్ హైలైట్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి. రియల్ కాస్ట్ వచ్చేసి 3500. ఎక్కడైనా మీరు సెర్చ్ చేయొచ్చు, రియల్ కాస్ట్ 3500. బట్ మన ఛానల్లో పక్కా పక్కా ఆఫర్ సేల్ ఇస్తున్నాను. 50% డిస్కౌంట్ సేల్ అని చెప్పచ్చండి, 50% ఎబో డిస్కౌంట్ సేల్. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇంకా మగ్గం వర్క్ వేసుకుంటే బాగుండే, నాకు పాసిబుల్ అవ్వలేదు, టైం లేక ఇలా డిజైన్ చేయించుకున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, easy to booking website orders. మీకు వెబ్సైట్ లింక్స్ కూడా నేను ఇస్తున్నాను కదా కామెంట్ బాక్స్లో. సో మీకు వెబ్సైట్లో బుక్ చేయాలి అనుకుంటే వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. విత్ ఇన్ సెకండ్స్లో బుక్ అయిపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదండి. నిన్న చిన్న సర్వర్ ఇష్యూ వచ్చి వెబ్సైట్ ఓపెన్ అవ్వలేదు, కానీ ఎవరు టెన్షన్ పడద్దు. చిన్న చిన్న గ్లిచెస్ వస్తూ ఉంటాయి కామన్గా, అది స్టార్టింగ్ కదా మంది, కొంచెం స్టార్టప్. వీడియో అప్లోడ్ చేయగానే ఎక్కువ మెంబర్స్ వెబ్సైట్కి వెళ్ళారంట, ఎక్కువ హెవీ లోడ్ అవ్వడంతో అది సర్వర్ ఇష్యూ వచ్చేసింది. మీకు తెలుసు కదా, ఒక్కసారిగా మనం పైన పడితే ఏమవుతుంది అన్నట్లుగా. Thank you so much for your support అండి. కాకపోతే చిన్న ఇష్యూ అయ్యి అది అసలే ఆగిపోయింది, కాకపోతే మళ్ళీ ఓపెన్ అయింది, ఇబ్బంది లేదు. సో ఎవరికి కావాలి అన్న వెబ్సైట్కి వెళ్ళేసి బుక్ చేసుకోవచ్చు. నిన్న కాదు మొన్న, మర్చిపోయా, మొన్న 3D saris release చేసిన డ్యూయల్ షేడెడ్ శారీస్ 899 ఆ రోజు అనమాట. అండ్ వాట్సాప్ అయితే ఎప్పటిలాగే రెగ్యులర్ అండి. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా చేయాలి. ఓపెనింగ్ వీడియో అనేది క్లియర్గా ఉండాలి. ప్యాకెట్ అనుకో ఇట్లా 4 సైడ్స్ చూపిస్తూ ఓపెన్ చేయలేదని చెప్పేసి ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే ఇట్లా జూమ్గా దగ్గర తీసుకొచ్చి డ్యామేజ్ అని చూపిస్తే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అని తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంటుంది. సెకండ్ షాప్ వచ్చేసి హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. కొంచెం వర్క్లో ఉంది. అడ్రస్ చాలా వరకు అడుగుతున్నారు, అప్పుడే అడ్రస్ రివీల్ చేస్తే ఎట్లాగా, కొంచెం వెయిట్ చేయండి, అడ్రస్ చెప్పేస్తాను. ఇది ఆఫర్ సేల్లో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది మనం ఇంతకు ముందు కూడా సేల్ చేస్తున్నాను 1500 అండి ఈ సెట్, గుర్తుపట్టారా? ఇది ఇప్పుడు మనకి పక్కా అంటే పక్కా సేల్లో ఇస్తున్నాను అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ అయితే నేను పెండెడ్ ఇయర్ రింగ్ సెట్ చూపిస్తున్నాను. సూపర్ హైలైట్ ఉండే మంచి ఆఫర్లో తీసుకొచ్చేసాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయన్నమాట. చాలా బాగుంది, హైలైట్ అంటే హైలైట్ అండి. డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా క్యూట్గా చాలా బాగున్నాయి అనమాట. అండ్ పెండెడ్ కూడా చూడొచ్చు, బ్యాక్ సైడ్ బాగా పెద్దదిగా ఇచ్చున్నారు కాబట్టి హ్యాపీగా మీరు దేనికైనా యూస్ చేసేసుకోవచ్చు. అంటే బాల్ చైన్ అట్లా అయినా యూస్ చేసేసుకోవచ్చు. సైజ్ చూసుకోండి, మీకు అంటే సరిపడుతుందా లేదా అని చెప్పేది ఇలా వస్తుంది అనమాట. అండ్ పెండెడ్ చూడండి ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుంది. మైక్రో ప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీలో సూపర్ హైలైట్ ఉంది. అచ్చంగా మన చేతిలో పట్టుకొని చూసినంత క్లారిటీ ఉందా లేదా, అచ్చంగా అచ్చంగా అట్లానే క్లారిటీ ఉంది కదా, సూపర్ ఉందన్నమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. బడ్జెట్లో మంచి పెండెంట్ సెట్ తీసుకొచ్చేసాను, పక్కా పక్కా ఆఫర్ సేల్లో, క్యూట్గా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను పెట్టుకున్న నెక్ సెట్, చాలా హెవీ నెక్ సెట్ అండి. ఒక్కటి పెట్టుకున్నా చాలు, ఇంకా వేరేది ఏం అవసరం లేదు. నిండుగా ఉంటుంది. పట్టు చీరలకు కూడా చాలా బాగుంటుంది. ఎంత హెవీ కాంజీవరం పట్టు అయినా ఎక్సలెంట్ ఉంటుంది అన్నమాట. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. బుట్టలు అసలు ఫస్ట్ బుట్టలు చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి బుట్టలు ఎంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి కదా, ఎక్సలెంట్ ఉన్నాయి కదా బుట్టలు. మంచిగా గోల్డ్ కలర్లో అచ్చంగా గోల్డ్ లాగా, గోల్డ్ కాదు అని చెప్పిన నమ్మరు, సూపర్ హైలైట్ ఉంది. ఎలా నమ్ముతారు, మన ఫినిషింగ్ అలా ఉంటుంది. అందులో గోల్డ్లో చూసి చేపించిన సెట్ కదా, ఇంకా అస్సలు నమ్మరు. అండ్ సెట్ చూడొచ్చు ఎంత డీటెయిలింగ్గా ఉంది. లక్ష్మీదేవి అమ్మవారు కానీ ఆ డీటెయిలింగ్ కానీ పక్కన ఉన్న ఈ ఎలిఫెంట్స్ కానీ ఇక్కడ చూడండి, ఈ డిజైన్ అంతా కూడా అసలు ఫినిషింగ్ వేరే లెవెల్ ఉంది. నేను ఎప్పుడు అదే చెప్తాను, కారిగార్స్ మనకి గోల్డ్ చేసేవాళ్ళు కదా, సేమ్ యాజ్ it is గోల్డ్లా ఉంటుంది. మీరు గోల్డ్ సెట్లలో కలిపి వేసుకున్నా సరే, విడిగా వేసుకున్నా మీరు గోల్డ్ కాదని చెప్పినా నమ్మరు, అంత బాగుంటుంది. ఫినిషింగ్ అంతా కూడా అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. ఎంత హైలైట్ ఉందో డిజైన్ అయితే. మీకు క్లియర్గా ఉండాలి, తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఏదో వీడియోలో చూసాంలే ఎలా ఉందో తెలియదు కదా అన్నట్లు ఉండద్దు. అచ్చంగా డైరెక్ట్గా చూస్తే ఎలా ఉంటుందో అలానే చూపిస్తున్నాను డీటెయిల్గా. ఇక్కడ వచ్చేసి జడావు కుందన్లా ఇచ్చేసాను. ఇక్కడ అక్కడక్కడ ఎమరాల్డ్ టచ్ ఉందన్నమాట. చాలా బాగుంది. నేను పెట్టుకున్నది కూడా సేమ్ బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ వాట్సాప్ వెబ్సైట్ ఎవరికి కావాలి అన్న వెబ్సైట్ త్రూ అయినా బుక్ చేసుకోవచ్చు, అండ్ వాట్సాప్ త్రూ అయినా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మష్రూమ్ పట్టు సారీ అండి, Banarasi mushroom pattu saree సూపర్ హైలైట్ ఉంది. 3500 సేల్ చేస్తున్న శారీస్ మన దగ్గర ఎంత బడ్జెట్లో వస్తున్నాయో చూడొచ్చు. చాలా బాగుంది శారీ అయితే, ఒరిజినల్ క్వాలిటీ అండి. మష్రూమ్ పట్టు బెనారసి, అచ్చంగా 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 సూపర్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది. ఇంకా వీడియో అంత బాగా తీసుకోవట్లేదు కానీ రియల్గా అయితే ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చేసింది. ఇలాగా సెల్ఫ్ వీవింగ్ కనిపిస్తుందా? ఇలా సెల్ఫ్ వీవింగ్ ఇచ్చేసి ఇక్కడ అంతా కూడా బుటీస్ తోటి గోల్డ్ కలరు, ఇక్కడ పీకాకు, ఇక్కడ వచ్చేసి ఇలాగా అంతా హైలైట్ చేశారు. అక్కడక్కడ లీఫ్ పీకాక్ డిజైన్లా. అండ్ బార్డర్ కూడా మొత్తం కూడా మంచి ట్రెడిషనల్లో ఇచ్చేస్తున్నారు. ఏనుగంబారి అంటాం కదా, అలా చూడొచ్చు. బార్డర్ చూడండి, మంచి ట్రెడిషనల్లో ఇచ్చేస్తున్నారు. టెంపుల్ కార్వింగ్తో సూపర్ హైలైట్ ఉందన్నమాట. చాలా చాలా బాగుంది శారీ అంతా కూడా. మంచి పన్నా అండి, పన్నా అయితే చాలా పెద్ద పన్నా, మంచి పన్నా కాదు, చాలా పెద్ద పన్నా ఇచ్చున్నారు. పన్నా చూడొచ్చు ఎంత పెద్ద పన్నా ఇచ్చున్నారు, దానికి తగ్గట్లుగా పెద్దది శారీ కూడా. కుచ్చులు వచ్చేసి నాకు 1 2 3 4 5 6 7 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. ఇటు సైడ్ ఉండే వదిలేస్తే 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. సో దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా చేయించుకోవచ్చు, లేదు వర్క్ వేయించుకుంటా అంటే వర్క్ వేయించుకోవచ్చు. బట్ నేనేంటంటే ఇలా డిజైన్ చేయించుకున్నాను. మొత్తం వర్క్ వేయించుకోవడానికి ప్రజెంట్ ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయి. మ్యారేజ్ సీజన్ కదా, ఫుల్ ఉన్నాయన్నమాట ఆర్డర్స్. నాకు ముందు వాళ్ళు ఇవ్వాలి కదా అని చెప్పి ఇంకా టైం లేక నేను ఇలా చేయించుకున్నాను. సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. పళ్ళు కూడా మంచి గ్రాండ్గా రిచ్ లుక్తో ఇచ్చేస్తున్నారు. మొత్తం వీవింగ్ అండి, మొత్తం కూడా బెనారసి పట్టు, చాలా బాగుంది. మష్రూమ్ సిల్క్ బెనారసి పట్టు అనమాట. సూపర్ హైలైట్ ఉంది. బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. హైలైట్ అంటే హైలైట్ అండి శారీ వచ్చేసి. మంచిగా డైరెక్ట్గా చూస్తే మాత్రం అస్సలు అంటే అస్సలు వదలమండి, మీరే కాదు ఎవ్వరు వదలరు శారీని. ఫస్ట్ బ్యాక్ సైడ్ చూపిస్తాను శారీ. ఇది back side sari. Sari back side అంతా కూడా ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్. సింగిల్ పిన్ పెట్టుకున్న చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది శారీ వచ్చేసి. సింగిల్ పిన్ ప్లీట్స్ మీరు ఎలా కావాలి అంటే అలా పెట్టుకోవచ్చు. లంగా ఓణి డిజైన్ చేసుకోవాలి అంటే ప్లాన్ చేయండి, అదిరిపోతుంది. Mom and daughter collection plan చేసినా సూపర్ ఉంటుంది. ఇలా వస్తుంది. సింగిల్ పిన్ పెట్టుకోవాలి అనుకుంటే సింగిల్ పిన్ అయినా ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది సింగిల్ పిన్. మంచిగా ఇలాంటి శారీస్కి ఏంటంటే సింగిల్ పిన్ పెట్టుకుంటే మంచి రిచ్ లుక్ వస్తుందండి. ఎందుకు అంటారా, మంచి రిచ్ లుక్ వచ్చేది మనకి ఇట్లా సింగిల్ పిన్ పెట్టుకున్నప్పుడు ఈ డిజైన్ కార్వింగ్ అంతా మనకు అర్థమవుతుంది కదా. సో అందుకని హైలైట్ ఉంటుంది. అట్లా అట్లా కదిలినప్పుడు బాగా షైనింగ్ అవుతుంది, కొంచెం 3D లాగా చాలా బాగుంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇది మొత్తం పెద్ద బ్లౌజ్. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారంటే 44 సైజు వాళ్ళు కూడా ఈజీగా అలా కుట్టించేసుకోగలరు, అంత పెద్ద బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. ఇదంతా బార్డర్ కూడా మీరు డబల్ బార్డర్ పెట్టేసుకొని అయినా హ్యాండ్స్కి డిజైన్ చేసుకోవచ్చు. అంత పెద్ద బార్డర్ ఇచ్చున్నారనమాట శారీకి. చాలా బాగుంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్. మంచిగా ఆరెంజ్ కలర్ బడ్జెట్లో వచ్చేసింది శారీ కూడా. మంచి కలెక్షన్ అనమాట. కలెక్షన్ అయితే వీలైతే నేను ఫుల్ కూడా చూపిస్తాను. కొంచెం లెంత్ ఇక్కడ ట్రైపాడ్ పెట్టడానికి తక్కువగా ఉంది, లెంత్ కష్టంగా ఉంది చూపించడానికి. కానీ శారీ అయితే సూపర్ ఉందండి. మంచిగా బ్యాక్ సైడ్ కానీ వీవింగ్, ఫ్రంట్ బార్డర్ అయితే ఇంకా హైలైట్ అండి. సో ఎవరికి కావాలి అన్నా వెబ్సైట్లో కావాలి అంటే వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు, లేదు వాట్సాప్ త్రూ అయితే వాట్సాప్ త్రూ బుక్ చేయొచ్చు. ఫుల్ శారీ చూపిద్దామని ట్రై చేస్తున్నానండి. ఫుల్ అయితే రావట్లేదు, హాఫ్ అన్నా వస్తుంది చూడండి. కుచ్చులు చెప్పాను కదా, 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ చూడొచ్చు. శారీ ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ అయితే. మంచి కన్వీనియంట్ ఉందన్నమాట శారీ వచ్చేసి. లుక్ వైజ్ అయితే టూ హైలైట్ అండి. దానికి తగ్గట్టుగా పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఇచ్చున్నారు. శారీకి తగ్గట్లుగా పళ్ళు కుచ్చులు అలానే ఉన్నాయి, బ్లౌజ్ పీస్ కూడా అలానే ఉంది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు అంటే వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. Thank you.